Durgesh గారు, అంటే మీలో చాలా సహనం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎమ్మెల్సీగా ఎప్పుడో పనిచేశారు, ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు, తర్వాత మళ్ళీ జనసేనకు 2019 ఎన్నికల్లో దాదాపు ఇంక గెలుస్తారన్నంత వాతావరణం క్రియేట్ అయిపోయింది. చెప్పుకోదగ్గ ఓట్లు 45,000 పైచీలు ఓట్లు మీరు సాధించారు. మళ్ళీ అక్కడ అలాగే మొక్కవోని దీక్షతో, ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వం అలాగే తెలుగుదేశం పార్టీ కొంత బలంగానే ఉంది, సీట్లు తగ్గినా బలమైన ఓట్ బ్యాంక్ సంపాదించుకుంది. అయినా కూడా మీకు ఏం నమ్మకం అంటే పవన్ కళ్యాణ్ మీద అలా కమిటెడ్గా అదే జనసేనను అంటిపెట్టుకుని ఉన్నారు. నేను ఆ క్షణంలో వచ్చినప్పుడు మిమ్మల్ని ఒకసారి కూడా కలిశాను. అంటే మనం రాజకీయాల్లో కొన్ని వాల్యూస్ ఉండాలని మీరు ఒక కామెంట్ చేశారు. అయితే నేను కొంత డౌట్ పడ్డా, ఎన్ని రోజులు ఉంటారు, ఇంకా 4-5 సంవత్సరాలు ఉన్నాయి కదండి. బట్ మీరు అదే కమిట్మెంట్తో ఎలా కంటిన్యూ కాగలిగారు? పవన్ కళ్యాణ్పై మీకు ఏంటి ఆ నమ్మకం?
మొట్టమొదటి నేను నమ్మిన మా పాయింట్ ఏంటంటే, ఆయన 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ ఓటమి చవిచూసిన తర్వాత ఒకే ఒక్క మాట చెప్పారు ఆయన. ఈ బాధ నాకు కొన్ని గంటలు మాత్రమే అనిపించింది, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా జనసేన పార్టీ జెండాను నిలబెడతాననేటువంటి మాట ఏదైతే చెప్పారో, ఏ సిద్ధాంతాల ప్రాతిపదికగా ఈ పార్టీని నడుపుతున్నారో వాటన్నిటి దృష్ట్యా ఆ రోజు నేను వేదిక మీద చెప్పాను.
ఏర్పడిందో
2019 ఎన్నికలు అయిన తర్వాత ఇక రాజకీయాల్లో కొనసాగటం అంటూ జరిగితే 100కి 100% పవన్ కళ్యాణ్ గారి వెనకాల మాత్రమే నడుస్తాను. ఇంకా ఏది ఏమైనా మిన్ను విరిగి మీద పడ్డా కూడా జనసేన పార్టీతోనే పవన్ కళ్యాణ్ గారితోనే ప్రయాణం చేస్తాను ఆ రోజే వేదిక మించి చెప్పి, అదేవిధంగా 2019 నుంచి 2024 ఎన్నికల వరకు కూడా జిల్లాలో పార్టీని పటిష్టం చేయడానికి కానీ, రాష్ట్ర స్థాయిలో విధాన నిర్ణయాల్లో కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల మేరకు, ఆశయాల మేరకు ఒక సుశిక్షితుడైనటువంటి సైనికుడిగా పనిచేశాను. నాకు ఒక నమ్మకం ఉంది, ఏనాటికైనా పవన్ కళ్యాణ్ గారి లాంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా ప్రజలకి మంచి చేయాలి, రాజకీయ అధికారం అంటే అది రాజకీయ నాయకులు కాదు ప్రజలకు ఇవ్వాలనేటువంటి మాట ఏదైతే ఆయన చెప్పి దాన్ని అమలు చేశారో అలాంటి నాయకుడు వెనకాల ఉండాలనుకున్నాను కాబట్టి అలా ఉన్నాను.
ఓకే.
ఇవాళ ఒక సత్ఫలితాలను కూడా మనం పొందగలుగుతున్నాం.
వీణులు విందైన శాఖని మీకు ఇచ్చారు, సాంస్కృతిక శాఖని, అలాగే టూరిజం. నేను ఏమన్నానంటే వీణులు విందైన సాంస్కృతిక శాఖని కందులకి ఇచ్చారని అట్లా. అంటే మీరు కూడా కొంచెం యాక్టివ్గా తిరిగే పర్సనాలిటీ. ఈ ఏడాదిలో మీకు అప్పచెప్పిన బాధ్యతలు, ఎందుకంటే టూరిజం అనేది చూడడానికి చిన్న శాఖలా ఉంటుంది కానీ దాని ద్వారా వచ్చే రెవెన్యూ అలాగే ఆ రాష్ట్రానికి సంబంధించిన స్థూల జాతీయోత్పత్తి పెంచడంలో కానీ అది చాలా కోషంట్గా పనిచేసే సందర్భం. ఈ ఏడాదిలో మీ శాఖ పురోగతి ఎలా ఉంది సార్? మీరు సాధించిన విజయాలేంటి?
నిజం చెప్పాలంటే ఈ ఏడాది కాలంగా నాకు అప్పచెప్పినటువంటి పర్యాటక శాఖ కానీ, సాంస్కృతిక శాఖ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, ఈ మూడింటిని గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఆ రోజున ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఈ శాఖకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా ప్రజల మధ్యకు వస్తే వాళ్ళ కార్యక్రమం ఏంటంటే ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడం మాత్రమే వారి యొక్క మంత్రిత్వ శాఖ యొక్క కార్యక్రమాల్లాగా వారు ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్. అప్పటి మంత్రి ఆ రోజా అప్పటి మంత్రి.
ఆ రకమైనటువంటి విధానమే చేశారు.
హ్మ్.
అది మేము దృష్టిలో పెట్టుకున్నాం పూర్తిగా. మంత్రిత్వ శాఖకి మనం న్యాయం చేయాలి అంటే దాని యొక్క పూర్వాపరాలు పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా రిచ్ కల్చరల్ హెరిటేజ్ ఉంది, సాంస్కృతిక వైభవం ఉంది.
హ్మ్.
అదేవిధంగా కేరళను మించినటువంటి అందాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
హ్మ్.
సినిమాటోగ్రఫీకి మన ప్రాంతాలన్నీ కూడా చాలా గొప్ప ఆలవాలంగా ఉన్నాయి.
అద్భుతమైన సముద్ర తీరం ఉంది పొడవాటి.
974 కిలోమీటర్ల పొడవున సముద్ర తీరం ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు దీన్ని పర్యాటక రంగంలో అగ్రగామిగా నిలబెట్టడం ఎలా అనేటువంటి అంశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పష్టమైనటువంటి విధానం ఉంది.
హ్మ్.
అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్జెక్టులు ఈ మూడు కూడా.
హ్మ్.
వారి ఇద్దరు యొక్క ఆలోచనలను తీసుకుని నేను కూడా పూర్తి స్థాయిలో ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని ట్రాక్ ఎక్కించాలి, ఎక్కడైతే కుంటుపడినటువంటి పర్యాటక అభివృద్ధి ఉందో దాన్ని తిరిగి మళ్ళీ పట్టాల మీదకి తీసుకురావాలనేటువంటి ఆలోచన చేయటం. అదేవిధంగా ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ పూర్వపు కళ, అంటే గతంలో ఉన్నటువంటి కళ మళ్ళీ వచ్చే విధంగా కృషి చేస్తూనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక అద్భుతమైన నిర్ణయం టూరిజంను కూడా ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం, తద్వారా టూరిజం ప్రాజెక్టులు తీసుకోవడానికి ముందుకు వచ్చేటువంటి వారు ఎవరైతే ఉంటారో పెట్టుబడిదారులు, వారికి క్యాపిటల్ ఇన్సెంటివ్స్ ఇవ్వటం, తద్వారా రాష్ట్రంలో టూరిజం అభివృద్ధి చేయాలనేటువంటి మాట వారు చెప్పారు.
హ్మ్.
అందుకే వచ్చిన వెంటనే మేము ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల్ని దృష్టిలో పెట్టుకుని పెట్టుబడిదారుల యొక్క సమావేశాలు నిర్వహించాం.
ఓకే. హ్మ్.
విజయవాడ కానీ, విశాఖపట్నంలో కానీ, ఢిల్లీలో కానీ, అదేవిధంగా అంతర్జాతీయ వేదికల మీద కూడా వెళ్ళాం. వెళ్ళి అన్ని చోట్ల కూడా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి గొప్పతనం ఏంటో చెప్పడం జరిగింది. ఇవాళ అవన్నీ మేము చెప్పడం ద్వారా ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయాల వల్ల ఇవాళ పెద్ద పెద్ద హోటల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒబరాయ్ లాంటి వాళ్ళు కానీ, మేఫేర్ కానివ్వండి, లేకపోతే అట్మాస్ఫియర్ కోర్ వారు కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలన్నీ ముందుకొచ్చి అన్ని ప్రాంతాల్లో కూడా హోటల్స్, రిసార్ట్స్ నిర్మించడానికి సిద్ధంగా వచ్చారు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో దాన్ని బాగా ప్రమోట్ చేసాం.
హ్మ్. పీపీఏ.
ఈ సంవత్సర కాలంలో మేము చేసింది, గతంలో వాళ్ళు చేయింది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఋషికొండ ప్యాలెస్లు అవి కట్టుకున్నారేమో కానీ ఎక్కడా కూడా పర్యాటక రంగం అభివృద్ధి చేయలేదు.
హ్మ్. హ్మ్.
మేము దాన్ని ప్రత్యేకంగా తీసుకుని పీపీపీ మోడ్లో అందరిని ఇన్వైట్ చేయడం, వారి ద్వారా అనేక ఎంఓయూలు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఆ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తానన్నా వీళ్ళు అందిపుచ్చుకోలేకపోయారు.
హ్మ్.
మేము కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాం. గజేంద్ర సింగ్ షెకావత్ గారికి, టూరిజం మంత్రి గారు, కల్చర్ కూడా ఆయనే, ఆయనకి ముఖ్యమంత్రి గారన్నా ఉప ముఖ్యమంత్రి గారన్నా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది.
ఇప్పుడున్న టూరిజం మంత్రి గారు. హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి మా ఆంధ్రప్రదేశ్కి కొన్ని ప్రాజెక్టులు కావాలని చెప్తే ఆయన 3-4 ప్రాజెక్టులు ఇస్తాం, మేము వెంటనే డిపిఆర్లు తయారు చేయమంటే మా డిపార్ట్మెంట్ అంతా కూర్చుని అద్భుతమైన డిపిఆర్లు తయారు చేసి ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో అఖండ గోదావరి ప్రాజెక్ట్ని తీసుకురాగలిగాం 97 కోట్లతోటి.
ఓకే.
అదేవిధంగా రమారమి 77 కోట్లతోటి గండికోట ప్రాజెక్ట్ని, గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అంటాం మనం, అటువంటి గండికోట ప్రాజెక్ట్ని తీసుకురాగలిగాం.
Yes sir.
లేటెస్ట్గా సూర్యలంక బీచ్ని అభివృద్ధి చేయడానికి దాన్ని కూడా పెద్ద ఎత్తున తీసుకురాగలిగాం. అదేవిధంగా ఇతరత్ర ప్రాంతాల్లో, పుణ్యక్షేత్రాల ప్రాంతాల్లో ప్రసాద్ స్కీమ్ కింద తీసుకురాగలిగాం. ఈ సంవత్సర కాలంలో మొత్తంగా చూసుకుంటే అనేక కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో కార్యక్రమాలు నిర్వహించగలుగుతున్నాం. అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్లో కూడా, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం అన్ని ప్రాజెక్టులను సొంతంగా చేపట్టేటువంటి ఆర్థిక వనరులు లేవు. అందుకే ఇవాళ మేము ఏం చేసామంటే పెట్టుబడిదారులను ఆహ్వానించాం. ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రో ఇండస్ట్రీ, ప్రో టూరిజం విధానాలను చూసి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఇవాళ రమారమి 7,500 కీస్ ఉండేలాగా, అంటే రూములు ఉండేలాగా ఇప్పటికే మేము హోటల్స్ని తీసుకురాగలిగాం.
Yes sir.